Parents committee guidelines file number S S one six zero two one fifty four two thousand twenty one C M O S E C S S A. School management కమిటీల పునర్నిర్మాణానికి సంబంధించి మార్గదర్శకాలు క్రింది విధంగా ఉన్నాయి. రాష్ట్రంలోని ప్రైవేట్ అన్ఎయిడెడ్ పాఠశాలలు కాకుండా ఇతర పాఠశాలల్లో స్కూల్ మేనేజ్మెంట్ కమిటీలు ఎస్ఎంసీలు పునర్వ్యవస్థీకరణ కోసం మార్గదర్శకాలు విడుదలయ్యాయి. స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ S M C ఎన్నికల మార్గదర్శకాలు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ప్రకారం ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. పాఠశాల నిర్వహణ కమిటీ S M C దాని అధికార పరిధిలోని ప్రైవేట్ అన్ఎయిడెడ్ పాఠశాలలు కాకుండా ప్రతి పాఠశాలలో కూడా ఏర్పాటు చేయబడుతుంది. ప్రధాన ఉపాధ్యాయుడు ఈ కమిటీని పునర్నిర్మిస్తారు. ఎన్నికల నిర్వహణకు కనీసం యాభై శాతం మంది తల్లిదండ్రులు లేదా సంరక్షకులు హాజరు కావాల్సి ఉంటుంది. కోరం ఏర్పడడానికి సమయ పరిమితిని హెడ్ మాస్టర్ నిర్ణయిస్తారు. ఎన్నికలు సాధారణంగా చేతులు చూపించడం లేదా వాయిస్ ఓటు ద్వారా నిర్ణయ నిర్వహించబడతాయి. అపరిష్కృత వివాదాల అసాధారణ పరిస్థితుల్లో రహస్య బ్యాలెట్ విధానాన్ని కూడా మనం అవలంబించవచ్చు. ఎస్ఎంసికి పేరెంట్ లేదా గార్డియన్ రిప్రజెంటేటివ్ ఎన్నిక కోసం తల్లిదండ్రులలో ఒకరు మాత్రమే ఓటు వేయడానికి అర్హులు. వివిధ తరగతులలో పిల్లలను కలిగి ఉన్న తల్లిదండ్రులు లేదా సంరక్షకులు ప్రతి తరగతి ఎన్నికల ప్రక్రియలో పాల్గొనడానికి అర్హులు. స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ S M C దాని ఎన్నికైన సభ్యుల నుండి చైర్పర్సన్ మరియు వైస్ చైర్పర్సన్ ను ఎన్నుకుంటుంది. ప్రాధాన్యంగా తల్లిదండ్రుల సభ్యుల నుండి వారిలో కనీసం ఒకరు వెనుకబడిన సమూహము లేదా బలహీన వర్గాలకు చెందిన పిల్లలకు తల్లిదండ్రులు అయి ఉండాలి. వారిలో కనీసం ఒకరైనా మహిళ అయి ఉండాలి. స్థానిక సంస్థలకు ప్రాతినిధ్యం వహిస్తున్న సభ్యులు మరియు ప్రధానోపాధ్యాయులు లేదా ఇన్ఛార్జ్ ప్రధాన ఉపాధ్యాయులు ఎన్నికలలో పాల్గొనడానికి అర్హులు కాదు లేదా వారికి ఎలాంటి ఓటు హక్కు కూడా ఉండదు. సంబంధిత తరగతుల ఎలక్టర్లు ప్రవేశ తరగతి నుండి S M C యొక్క కొత్త పేరెంట్ లేదా గార్డియన్ సభ్యులను ఎన్నుకుంటారు మరియు ఏదైనా సాధారణ ఖాళీని కూడా భర్తీ చేస్తారు. ఒకసారి ఏర్పడిన స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ S M C దాని రద్దు లేదా విలీనం వరకు శాశ్వతంగా ఉనికిలో ఉంటుంది. ప్రాథమిక పాఠశాలలు ప్రాథమికోన్నత పాఠశాలల విషయంలో మండల విద్యాధికారి మరియు ఇతర పాఠశాలల విషయంలో జిల్లా విద్యాధికారి ద్వారా అధికారం ఇవ్వబడుతుంది. అయితే సభ్యులు వారి నిబంధనల ప్రకారం పదవీ విరమణ చేస్తారు.
ఇంప్లిమెంటేషన్ అథారిటీ సూచించిన విధంగా చక్రీయ మరియు సాధారణ ఖాళీలు సహేతుకమైన సమయంలో భర్తీ చేయబడతాయి. The implementation authority and అంటే స్టేట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ సమగ్ర శిక్ష మరియు ఇందులో డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ మరియు ఆంధ్రప్రదేశ్ వారు ఉంటారు. పాఠశాల యొక్క పొరుగు ప్రాంతం అంటే ప్రాథమిక పాఠశాలకు ఒక కిలోమీటర్ తరగతులు ఉన్న అప్పర్ ప్రైమరీ లేదా హై స్కూల్కు మూడు కిలోమీటర్ల దూరంలో సురక్షిత నడక దూరంలో ఉండే ఆవాసాలు అని అర్థం. సామాజికంగా వెనుకబడిన వర్గానికి చెందిన పిల్లవాడు అంటే షెడ్యూల్ కులం లేదా షెడ్యూల్ తెగ, అనాథలు, వలస మరియు వీధి పిల్లలు, ప్రత్యేక అవసరాలు గల పిల్లలు మరియు హెచ్ఐవి బాధిత లేదా సోకిన పిల్లలు కలిగి ఉంటారు. బలహీన వర్గాలకు చెందిన పిల్లవాడు అంటే బీసీకి చెందిన పిల్లవాడు అని అర్థం. మైనారిటీలు మరియు తల్లిదండ్రుల ఆదాయం మించని ఓసీలను కలిగి ఉంటుంది. ప్రభుత్వం నిర్దేశించిన ప్రకారం ఎలాంటి రాజకీయ జోక్యం ఉండకూడదు. పునర్నిర్మాణ ప్రక్రియలో అంతరాయం కలిగితే చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి. తహసీల్దార్, మండల పరిషత్ అభివృద్ధి అధికారి, ఎండి ఎంపీడీఓ, గ్రామ కార్యదర్శి లేదా గ్రామ రెవెన్యూ అధికారి లేదా గ్రామ రెవెన్యూ సహాయకుడు ఎన్నికల ప్రక్రియలో పరిశీలకులుగా పాల్గొనవచ్చు. ఓటింగ్ కోసం ప్రాధాన్యత క్రమం తల్లి, తండ్రి, సంరక్షకుడు. అయితే వీరిలో ఒకరికి మాత్రమే ఓటు వేయే అధికారం ఉంటుంది. ప్రతి ఓటరు సంబంధిత అధికారి ద్వారా ఈ ప్రయోజనం కోసం జారీ చేయబడిన వారి వారి ఐడి కార్డు లేదా ration card, Aadhaar card, driving licence, voter I D లేదా ప్రభుత్వం జారీ చేసినటువంటి ఏదైనా ఇతర ఐడి కార్డు వంటిది ఏదైనా చెల్లుబాటు అయ్యే ఐడిని తీసుకుని రావాలి. పేరెంట్ సభ్యులు అధి అందుబాటులో లేని పక్షంలో బలహీనమైన లేదా బలహీనమైన వర్గాలకు చెందిన వారు అయితే ప్రస్తుతం ఉన్న రిజర్వేషన్ రూల్ ప్రకారం భర్తీ చేయవచ్చు. కమిటీ కూర్పు ఈ విధంగా ఉంటుంది. ఎన్నుకోబడిన సభ్యులు ప్రతి తరగతిలోని పిల్లల తల్లిదండ్రులు లేదా సంరక్షకులచే ఎన్నుకోబడిన ముగ్గురు తల్లిదండ్రులు లేదా సంరక్షకులు. వీరిలో కనీసం ఒక వ్యక్తి వెనుకబడిన వర్గానికి చెందిన పిల్లలకు తల్లిదండ్రులు లేదా సంరక్షకుడు మరియు మరొక వ్యక్తి బలహీన వర్గాలకు చెందిన పిల్లల తల్లిదండ్రులు లేదా సంరక్షకులు మరియు ఇద్దరు ఇద్దరు మహిళలు. ఒకవేళ ఒక తరగతిలో పిల్లల సంఖ్య ఆరు కంటే తక్కువగా ఉంటే ఆ సంఖ్యను తదుపరి తక్కువ లేదా అంతకంటే ఎక్కువ తరగతిలో కలపాలి. ఉమ్మడి తరగతిలోని ఓటర్లు ఆరు లేదా అంతకంటే ఎక్కువ ఎన్నుకోబడిన సభ్యుల పదవీ కాలం రెండు సంవత్సరాలు ఉంటుంది లేదా సభ్యుని చైల్డ్ లేదా వార్డు పాఠశాల నుంచి నిష్క్రమించే తేదీ ఏది ముందైతే అది ఉంటుంది. వారి పిల్లలు పాఠశాలను విడిచిపెట్టినప్పుడు smc నుండి బయటికి వెళ్లే తల్లిదండ్రుల సభ్యుల స్థానంలో ప్రవేశ తరగతి నుండి కొత్త పేరెంట్ లేదా గార్డియన్ సభ్యులు SMCలో చేర్చబడతారు. అయితే ఇందులో ఎక్స్ అఫీషియో సభ్యులుగా ప్రధా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు లేదా ఇన్ఛార్జ్ ప్రధాన ఉపాధ్యాయుడు మెంబర్ కన్వీనర్గా ఉంటారు. ప్రధాన ఉపాధ్యాయునికి వ్యతిరేక లింగం నుండి ఎంఈఓ నామినేట్ చేయబడిన అదనపు ఉపాధ్యాయుడు సభ్యుడిగా ఉంటారు. సంబంధిత కార్పొరేటర్ లేదా కౌన్సిలర్ లేదా వార్డు సభ్యుడు సందర్భానుసారం ఉంటారు. పాఠశాల పరిసరాల్లో సేవలు అందిస్తున్న అంగన్వాడీ కార్యకర్తలు కూడా ఇందులో ఉంటారు. పాఠశాల యొక్క మల్టీపర్పస్ హెల్త్ వర్కర్ పొరుగు ప్రాంతం సేవ చేస్తున్న స్త్రీ ఏఎన్ఎం ఇందులో ఉంటారు. సంబంధిత గ్రామం లేదా వార్డు మహిళా సమాఖ్య అధ్యక్షురాలు కూడా ఇందులో ఉంటారు. కోఆప్టెడ్ సభ్యులు అంటే ప్రముఖ విద్యావేత్త, పరోపకార స్వచ్ఛంద సంస్థ యొక్క ఆఫీస్ బేరర్, పూర్వ విద్యార్థులు, పాఠశాల యొక్క మద్దతుదారులు నుండి ఇద్దరు పాఠశాల మద్దతుదారులు smc యొక్క ఎన్నికైన సభ్యులుగా సహకరిస్తారు. కోఆప్షన్ తేదీ తర్వాత మొదటి సమావేశం జరిగిన తేదీ నుండి కోఆప్టెడ్ సభ్యుల పదవీ కాలం రెండు సంవత్సరాలు ఉండాలి. స్థానిక అథారిటీ చైర్పర్సన్ సంబంధిత సర్పంచ్ లేదా మున్సిపల్ చైర్పర్సన్, మేయర్ తన లేదా ఆమె అభిష్టం మేరకు వారి సంబంధిత ప్రాంతాల్లో పేరెంట్ మానిటరింగ్ కమిటీ యొక్క ఏదైనా సమావేశానికి హాజరు కావచ్చు. కొత్త అడ్మిషన్లు సంబంధిత పాఠశాల ద్వారా పునర్నిర్మాణ నోటీసును ప్రచురించిన తర్వాత లేదా నమోదు చేసుకున్న పిల్లల తల్లిదండ్రులు, సంరక్షకులు ఎన్నికల్లో పాల్గొనడానికి అర్హులు కాదు. చైర్పర్సన్ ఆ పిల్లల తల్లిదండ్రుల్లో ఎవరైనా సజీవంగా ఉన్నట్లయితే గార్డియన్ని చైర్మన్గా ఎన్నుకోలేరు. అలాంటి కేసులు ఏవైనా ఉంటే సంబంధిత హెచ్ఎంలే బాధ్యత వహించాల్సి ఉంటుంది. పొరుగు రాష్ట్రాల్లో తల్లిదండ్రులు తల్లిదండ్రులు ఒరిస్సా వంటి పొరుగు రాష్ట్రాలకు చెందిన వారు మన రాష్ట్రంలో పాఠశాల చదువుతున్న విద్యార్థులు కూడా ఇందులో పాల్గొనడానికి అర్హులు. నిబంధనల ప్రకారం స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఎన్నికలు కోరం ఎలా ఉంటుంది అంటే తరగతుల వారీగా ఎన్నికలు జరుగుతాయి మరియు కోరంను తరగతుల వారీగా మాత్రమే గమనించాలి. ఆర్థిక సహాయం స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ పునర్నిర్మాణం కోసం అయ్యే ఖర్చు సంబంధిత పాఠశాలల మిశ్రమ పాఠశాల గ్రాంట్ల నుండి చెల్లించబడుతుంది. కన్వీనర్ ప్రధానోపాధ్యాయుడు లేని చోట సంబంధిత ప్రధానోపాధ్యాయుడు లేదా ఇన్ఛార్జ్ ఉపాధ్యాయుడు ఎన్నికలు నిర్వహిస్తారు. జీపీఎస్ పాఠశాలలో పాఠశాల అధిపతిగా కాంట్రాక్ట్ ప్రాతిపదికన చేస్తున్న సిఆర్టీఎస్ కన్వీనర్లుగా వ్యవహరించవచ్చు. బయట వ్యక్తులను అనుమ అనుమతించకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ తల్లిదండ్రులు కాకుండా ఇతర వ్యక్తులు ఎన్నికలలో పాల్గొనకూడదు లేదా ఎన్నికల సమయంలో వారిని ప్రాంగణంలోకి అనుమతించకూడదు. అవసరమైతే జిల్లా కలెక్టర్ మరియు జిల్లా మెజిస్ట్రేట్ ఆమోదంతో పోలీసు సహాయాన్ని కూడా అభ్యర్థించవచ్చు. డేటా అప్లోడ్ చేయడం బలహీనమైన సిగ్నల్ ఉన్నట్లయితే స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఎన్నిక మరియు సమావేశం సంబంధించిన డేటాను సపోర్టింగ్ ఫంక్షనరీస్ నెట్వర్క్ ప్రాంతంలో అప్లోడ్ చేయాలి. స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఎన్నికలకు సంబంధించిన మార్గదర్శకాల నుంచి ఎలాంటి తేడాలు కూడా ఉండకూడదు. సో ఆంధ్రప్రదేశ్ పిల్లల ఉచిత మరియు నిర్బంధ విద్యా హక్కు నియమాలు రెండు వేల పది పంతొమ్మిది మూడు రెండు వేల పదమూడు తేదీ జిఓఎంఎస్ నెంబర్ ఫార్టీ వన్ ప్రకారం మార్గదర్శకాలు తయారు చేయబడ్డాయి. Thank you.